Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నది, అంతరిక్షమైన చేతి పనిని ప్రచురపరుచున్నది. దావీదు కీర్తన 19:1 వచనం. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయట. ఆకాశములు, మూడు ఆకాశాలు కనబడుతున్నాయి. మొదటి ఆకాశములేమో తండ్రి అయిన దేవుడు నివసిస్తున్నాడు. రెండవ ఆకాశంలో ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు కొరకు అనగా హతసాక్షులై సంపూర్ణంగా జీవితాన్ని యేసయ్యకిచ్చి యేసయ్య చేతికి తమ జీవితాన్ని అప్పగించుకొని ప్రాణార్పణంగా పోయబడ్డారో వారందరూ కూడా రెండవ ఆకాశంలో సమర్పించబడిన దైవ సేవకులు, సమర్పించబడిన సియోన్లో నివసించే వాళ్ళు రెండవ ఆకాశంలో హతసాక్షులతో కలిసి జీవిస్తున్నారట. మూడవ ఆకాశంలో పరిశుద్ధులు అనగా నూతన యెరూషలేముగా పిలువబడుతున్న సంఘము ఎత్తబడిన తరువాత ఆ నూతన యెరూషలేమైనటువంటి సంఘమంతా కూడా మూడవ ఆకాశంలో నివసిస్తున్నారు. అవును, ఈ సమయంలో నీవు నేను గ్రహించాల్సింది, ఆకాశములు సైతము దేవుని మహిమను వివరిస్తున్నాయి. అవును, నక్షత్రాలు యేసు ప్రభు గురించి వివరిస్తున్నాయి. అలాగనే రాసులు యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాయి. ఈ భూలోకంలో ప్రతి ఒక్క సృష్టి యావత్తు సృష్టికర్తను గురించి మాట్లాడుతుంది. ఆ సృష్టికర్తే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురిస్తుంది. ఎలాగో చెప్పగలనా? మన కనబడుతున్న జూపిటర్ అనే గ్రహంలో దాదాపు మనలాంటి భూములను ఆ జూపిటర్ గ్రహంలో కానీ నింపగలిగితే కొన్ని కొన్ని వేల భూముల్ని నింపాలట. కొన్ని వేల భూముల్ని చూసారా? మనం నివసిస్తుంది ఒక భూమే ఇంత విశాలం అనుకుంటే మన ముందున్నటువంటి గురుగ్రహం ఇంకెంత పెద్దదో ఆలోచించి చూడండి. ఆశ్చర్యమేయట్లేదు? ఒక గురుగ్రహంలోని కొన్ని వేల భూములు నింపబడగలుగుతున్నంత సామర్థ్యత వైశాల్యం దానికి ఉన్నదనంటే దాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క ఔన్నత్యం గొప్పది, ఎంత గొప్పదో ఆలోచించి చూడండి. ఏవి కూడా మరి యాదృచ్ఛికంగా నిర్మించబడలేదు ఈ సృష్టి యావత్తు. యేసుక్రీస్తుతో కలిసి, అనగా ఆయన మాట చేత, మహత్వ కలిగిన మాట చేత ఆయన ప్రపంచాన్ని నిర్మించాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నా యేసు నిన్ను నిర్మించినాడు. నా యేసు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. నా యేసయ్య నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నా యేసయ్య నీ జీవితాన్ని కట్టబోతున్నాడు. నా యేసయ్య నీ దుఃఖాన్ని ఈ ఉదయకాల సమయాన మాన్పి నీకు దీవెనకరమైన ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు నిన్ను దీవి.